కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. విద్యార్థుల ఉజ్వల భవితకు దిశానిర్దేశం చేసిన మన్నేటి వెంకటరెడ్డి కృషి పట్టుదల ఉంటే విద్యారంగంలో ఉన్నత శిఖరాలను అధిరోహించడం అతి సులభమని మన ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్ మన్నేటి వెంకటరెడ్డి అన్నారు. ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర హైస్కూల్ ప్రాంగణంలో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయిలో ప్రతిభా పాటవ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మన ఫౌండేషన్ వ్యవస్థాపకులు మన్నేటి వెంకటరెడ్డి సహకారం అందించి దాదాపుగా నాలుగు వందల మందికి షడ్రుచుల సమ్మేళనంతో కూడిన భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించిన మన్నేటి వెంకటరెడ్డి నెల్లూరు జిల్లా కలెక్టర్గా పనిచేసిన రేవు ముత్యాలరాజును ఆదర్శంగా తీసుకోవాలని సూచిస్తూ రేవు ముత్యాలరాజు విజయ పరంపరను విద్యార్థులకు ఉదాహరించారు. ఈ నేపథ్యంలో ఉదయగిరి నియోజకవర్గంలో మన్నేటి వెంకటరెడ్డి చేపడుతున్న సేవలను పలువురు వక్తలు కొనియాడారు. మెట్ట ప్రాంతంలో మన్నేటి వెంకటరెడ్డి మనసున్న మారాజు లాంటి వారని ప్రశంసలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వింజమూరు మాజీ జెడ్పీటీసీ సభ్యులు తిప్పిరెడ్డి నరసారెడ్డి, పీసీసీ సభ్యులు మద్దూరి రాజగోపాల్ రెడ్డి, మన ఫౌండేషన్ ట్రస్ట్ సభ్యులు శ్రీనివాసులు, రంతు జానీ, తిరుపతయ్య, గంగిరెడ్డి, యూటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
సభాధ్యక్షులు వింజమూరు యూటీఎఫ్ మండలాధ్యక్షులు ఆర్ఎన్.
తన సాయమందించిన దండి చేయి.
నేలమై తండ్రి కొడుకులు ఎదురైనారు.
గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి ఆదివారం ఖాళీ ఉండదు. ఏంలే, నేను వస్తున్నా అందుకని.
ఈ టాలెంట్ టెస్టులు మీకు మీ ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడతాయి. రాబోయే రోజుల్లో మంచి మంచి విద్యావకాశాలకు ఉపయోగపడతాయి. మీరు సివిల్స్ రాసేపోతే, గ్రూప్స్ రాసేపోతే మీరు చదువుకున్న పుస్తకాల్లో ఏది ఉండదు, ఒక జనరల్ నాలెడ్జ్ ఒకటే ఉంటుంది. సివిల్స్ అని చెప్పుకుంటూ పోతే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఒక మారుమూల గ్రామమైనటువంటి చిన్నగొల్లపాలెం గ్రామంలో మీ అందరికీ చెప్తాను. చిన్నగొల్లపాలెము కృష్ణా నది బ్యాక్ వాటర్ మధ్యలో ఒక దీవిలో ఉంటుంది ఒక విలేజ్. ఆ విలేజ్ లోని ఒక సాధారణమైన కుటుంబంలో నుంచి వచ్చినటువంటి ఒక పిల్లగాడు, ఆయన చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఆయన స్కూలుకు పోవాలంటే సుమారుగా ఒక మూడు నాలుగు కిలోమీటర్లు పడవలో ప్రయాణం చేసి స్కూలుకు పోయే టైము. అటువంటి పట్టుదలతోటి ఆయన ఒక ఐఏఎస్ అయ్యాడు. ఆయన ఎవరో మీకు చెప్తాను. ఎందుకు చెప్తున్నానంటే పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలమనేది మనల్లో నాటుకుపోవాలి స్టూడెంట్లలో. కాబట్టి ఆయన ఆ గ్రామం నుంచి ప్రతిరోజు చదువుకోవాలని వాళ్ళ అమ్మా నాన్నలు వ్యవసాయం చేసి సంపాదించిన దాంట్లో మా బాబుని చదివించుకోవాలని అతన్ని ఒక పడవలో తెప్పలో తీసుకుని పోయి ప్రతిరోజు స్కూల్కి ఇడిపించి తోడుకొని వచ్చేవాళ్ళు. అక్కడి నుంచి ఆ ఊరు నుంచి మెడికల్ పరంగా గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి పోవాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఎంతో మంది మహిళలు చనిపోయారు. ఆ అందులో భాగంగానే తన చెల్లెలు కూడా ప్రెగ్నెన్సీగా ఉండి చనిపోవడం జరిగింది. అప్పుడే ఒక నిర్ణయించుకున్నాడు ఆయన, ఈ గ్రామానికి నేను ఏదైనా ఒకటి చేయాలని చెప్పేసి ఆయన విద్యను అభ్యసించి వరంగల్ ఆర్ఈఎస్ లో ఇంజనీరింగ్ చదివి, ఆయన కూడా గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలోనే చదివి వరంగల్ ఆర్ఈఎస్ లో ఇంజనీరింగ్ పూర్తి చేసి బెంగళూరు ఇన్స్టిట్యూట్ లో ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ లో ఎంఈ పూర్తి చేసి మనకు జిల్లా కలెక్టర్ అయినటువంటి, గత ప్రభుత్వంలో జిల్లా కలెక్టర్ అయినటువంటి జిల్లాలోని అందరినీ ఓడిఎఫ్, ఓడిఎఫ్ అంటే మనకు బాహ్య ప్రదేశానికి మలమూత్రాలకు పోకుండా బాత్రూంలు కట్టించి ఓడిఎఫ్ జిల్లాలోని నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టినటువంటి కలెక్టర్ గారు శ్రీ ముత్యాలరావు గారు. ఆయన ఆదర్శంగా తీసుకొని మీరందరూ కూడా ముందుకు పోవాలని చెప్పి, ఎందుకంటే ఆయన రెండు వేల మూడులో సివిల్స్ రాశాడు, రెండు వందల ఇరవై మూడు ర్యాంక్ వచ్చింది. ఆయన ఇంజనీరింగ్ లో ఇండియా ఇంజనీరింగ్ లో స్టేట్ ఇండియా ఫస్ట్ ర్యాంకు. రెండు వేల మూడులో సివిల్స్ రాస్తే ఇరవై రెండు వందల ఇరవై మూడో ర్యాంక్ వస్తే ఆయనకి ఒక రైల్వే పోస్ట్ వచ్చింది. అరే రైల్వే పోస్ట్ వస్తే నేను ఎక్కడో సెంట్రల్ గవర్నమెంట్ రైల్వేలో పనిచేయాలా, నేను తల్లిదండ్రులకు దూరంగా ఉంటాను, గ్రామంకు దూరంగా ఉంటానని చెప్పి మళ్ళీ రెండు వేల ఏడులో పట్టు పట్టు వదలని విక్రమార్క మాదిగా మళ్ళీ సివిల్స్ ప్రిపేర్ అయ్యి దేశంలోని మొట్టమొదటి ర్యాంకు సాధించినటువంటి ముత్యాలరావు గారిని మీరందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే ఆయన సర్వీసులోకి వచ్చి మన జిల్లాలో చాలా మంచి కార్యక్రమాలు చేశాడు. కాబట్టి అటువంటి వారిని మీరు ఇన్స్పిరేషన్ గా తీసుకొని చేయాలి. ఎందుకంటే ఇప్పుడే చాలా మంది మిత్రులు చెప్పారు, బుక్ నాలెడ్జ్ పోయింది, అంత ఐప్యాడ్లు ఇప్పుడు మన వచ్చిన ప్రభుత్వం ఐప్యాడ్లు అవి ఇస్తున్నారని, ఐప్యాడ్లు అంతా అంతా ఒక బైజూస్ లో ఉన్నటువంటి ఒక స్కామ్ తప్పితే ఐప్యాడ్స్ ఉపయోగపడదండి. ఎందుకంటే బుక్ చదవడం అనేది రోజు ఒక గంట రెండు గంటలు మన కార్యక్రమాల్లో ఒక భాగంగా పెట్టుకుంటే మన నాలెడ్జ్, మన మేధో మేధో సదస్సు ఎంతో ఉపయోగపడుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.